ఇప్పుడు పర్పుల్ తోటి బ్లౌజెస్ బాగా ట్రెండింగ్. మనకి మంచి గ్రీన్, పెసరపచ్చ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. ఫొటోస్కి కూడా బాగా వచ్చింది, అసలు ఎవరికైనా బాగుంటుందండి. సో వింటేజ్ కలెక్షన్ అని చాలా లైక్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ కూడా మనకి ఇది ఓల్డెన్ ప్యాటర్న్లో భలే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పై వైపున ఒక 3 ఇంచెస్ చిన్న border, all over sari look ఇలా వస్తుంది. కింద పైన చిన్న బార్డరు, శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
బ్రైడల్ టైప్ ఉంటుంది.
డిజైన్ కూడా బాగుంది చూడు. Green colour big border. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సో ఇలా ఈ వీవింగ్ కూడా క్రాస్గా మనకి ఈ విధంగా క్రీపర్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఇదండి. సో ఇది
సిల్వర్ జరీతో పళ్ళు అండ్ బార్డర్ ఇచ్చారు.
కింద పైన చిన్న బార్డరు, శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
బ్రైడల్ టైప్ ఉంటుంది.
డిజైన్ కూడా బాగుంది చూడు. Green colour big border. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
Soft tissue pure handloom,
పళ్ళు వచ్చేసి yeah హెవీగా ఉంది. టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది.
ఓకే అమ్మా.
రన్నింగ్ ప్యాటర్న్ వచ్చేసింది అక్క. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్.
సో ఇక్కడ కింద ఒక వైపునేమో బిగ్ బార్డర్ అండి, ఇంకొక వైపున ఒక చిన్న బార్డర్ వస్తుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Ambika Wedding Mall పట్టు చీరలకి పెట్టింది పేరు. నేను ఒక 4 ఇయర్స్ ముందు నుంచి కూడా వీళ్ళకి చాలా వీడియోస్ ఇచ్చానండి. స్టార్టింగ్లో మన ఛానల్ త్రూ చాలా మందికి తెలిసింది ఈ షాపు పట్టు చీరలకి చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే ఫ్యాన్సీ పట్టు చీరలు బిలో 2-3 థౌజండ్లో చాలా వెరైటీస్ ఉంటాయి. కంచి పట్టు ప్యూర్లలో అట్లీస్ట్ మార్కెట్ ప్రైస్ కంటే ఒక 30% తక్కువ ప్రైస్లో మనకి చాలా కలెక్షన్స్ దొరుకుతాయండి. ఈ వీడియోలో మీకు 4500, 4800, 5000 ఇలా అప్ టు 14,000 రేంజ్ వరకు చూపించాను. వాటితో పాటు కొన్ని పెట్టుబడుల స్పెషల్ కలెక్షన్స్ 650, 1000, 2000 బిలోలో ఉండే వెరైటీస్ కూడా చూపించానండి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ తీసుకోవాలంటే 150 రూపీస్ మాత్రం ముందుగా పే చేయాలి. లేదు ఫుల్ పేమెంట్ చేసేస్తే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తారండి. మంచి కలెక్షన్స్ అయితే చూపించాను. కలెక్షన్స్ చూద్దాం. ఇలా షాప్ ఎప్పుడు కలకల్లా ఆడుతూ ఉంటుందండి. డెఫినెట్గా పెట్టుబడుల కోసం, వెడ్డింగ్ పర్చేస్ కోసం ఒకసారి విజిట్ అయ్యి చూడండి. మీకు డెఫినెట్గా నచ్చే కలెక్షన్స్ చాలా ఉంటాయి ఇక్కడ.
ఇది కాంజీవరం అక్క, చెక్స్ మోడల్ వచ్చింది, న్యూ మోడల్.
ఓకే, ఇప్పుడు కొంచెం ఆ వింటేజ్ లుక్ దాన్ని లైక్ చేస్తున్నారండి.
అవును అవును.
ఈ విధంగా పాత రోజుల్లో వచ్చేటివి కదా మనకి చెక్స్, ఆ ప్యాటర్న్ ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అని చాలా లైక్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ కూడా మనకి ఇది ఓల్డెన్ ప్యాటర్న్లో భలే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పై వైపున ఒక 3 ఇంచెస్ చిన్న border, all over sari look ఇలా వస్తుంది.
ప్రైస్ 7800,
అండ్ 7800, ఇందాకటి మేము 7500, ఇదేమో 7800.
500.
మనకి బ్లౌజ్ కూడా
బార్డర్ కూడా లైన్స్లో ఇచ్చారు చెక్స్ లాగా.
ఓకేరా. కలర్స్ వీటిల్లో కూడా మల్టిపుల్ కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. 7800 రూపీస్లో వింటేజ్ కంచి పట్టు చీర మార్కెట్లో 10,000 దాకా నడుస్తున్నాయి ఇవి.
ఏమన్నా
ఇక్కడ మాత్రం 7800 ఫ్రీ షిప్పింగ్. వెబ్సైట్లో కూడా ఉంటాయా?
వెబ్సైట్లో కూడా ఉంటాయి.
ఓకే అమ్మా. సో ఈ ప్రైస్ రేంజ్లో ఉండే అదర్ కలెక్షన్స్ చూద్దామా? సో ఈ వింటేజ్ థీమ్లో ఉండే అదర్ డిజైన్స్ అండి. ఇదేంటంటే పీచ్కి ఇలాగా పింక్, రాణి పింక్ కాంబినేషన్.
అవును,
సో ఇది ఇందాక ఓపెన్ చేసిన కొంచెం రమా గ్రీన్ కలర్కి మజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి.
Peacock colour.
So మీకు ఏదైనా క్లియర్గా కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి.
స్క్రీన్ పైన 2 నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అవుతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా నార్మల్ కాల్ ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు వీడియో కాల్ చేసి క్లారిటీ తీసుకోవచ్చు. మీకు ఏం కావాలన్నా కూడా చూపిస్తారు.
ఓకే ఓకే అమ్మా. నెక్స్ట్ రేంజ్లో ఇవేమి చీరలురా?
ఇది కంచి పట్టు మేడం, బ్రోకెడ్ ఉంటుంది శారీ మొత్తం, ఆల్ ఓవర్ కూడా డిజైన్ ఉంటుంది,
ఓకే, కంచిపట్టు బ్రొకెట్ చీరలు, ఇంకా కొంచెం బ్రైడల్ sarees కింద.
బ్రైడల్ టైప్ ఉంటుంది,
పైన చిన్న బార్డరు, శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ అండి. డిజైన్ కూడా బాగుంది చూడు. గ్రీన్ కలర్ బిగ్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు ప్రైస్ రేంజ్.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది మీకు బ్లౌజ్.
ఓకే అమ్మా, ప్రైస్ రేంజ్
5500 అమ్మా.
ఓన్లీ 5500.
అవును,
ఓకేరా. సెమీ కంచిపట్టు లాగానా?
లేదు లేదు, ఇది ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టులోనే కొంచెం. ఓకే, ఇందులో ఎన్ని చూపిస్తున్నాం రా?
ఇందులో ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే,
మీరు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు, ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు.
yeah,
ఇంకా ఇందులో డిజైన్స్ కలర్స్ ఇంకా వేరేవి కూడా ఉంటాయి.
ఓకే
ఇది 5500లోనే ఇది ఒక ప్యాటర్న్, లాంగ్ బార్డర్ వస్తుంది అక్క.
ఓకే ఓకే.
6500 ఇది.
శారీ అంతా ఇట్లా హెవీగా వీవింగ్ వచ్చింది.
500. నేను అదే
6500 మీకు షిప్పింగ్ ఫ్రీ. ఇలా పెద్ద బార్డర్ వచ్చేస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. ఓకే
ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్ వచ్చి కల్నేత కలర్ వచ్చి బ్లౌజ్ మనకు బార్డర్ వస్తుంది, ఫుల్ బార్డర్.
ఓకే, కల్నేత షేడ్లో. ఓకే అమ్మా, ఈ శారీ అయితే కొంచెం గ్రాండ్గానే ఉంది లుక్ అనేది.
అవును, మీరు వేసుకో.
ఓకే, ఒకసారి చూద్దాం. సో చాలా మంచి గ్రాండ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇట్లా వీవింగ్ దగ్గర దగ్గరగా వచ్చేసరికి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. పెళ్లి చీర కింద బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసే వాళ్ళకి కూడా ఇది బాగా మంచి ఆప్షన్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయారా?
ఉన్నాయి అక్క,
ఓకే, చూద్దామా?
చూయిద్దాం.
ఓకే
ఇందులో ఇలా కలర్స్ ఉంటాయి.
ఓకే,
లావెండర్ ఇక్కడ ట్రెండీ కలర్ ఇప్పుడు చాలా రన్ అవుతుంది.
అవును. ఓకే, 7990 రూపీస్లో ఇది పట్టు చీరలోనే ఇంకొకటి సెల్ఫ్లోని.
అవును అవును, సెల్ఫ్ వస్తుంది,
ఓకే, ఇదంతా జరీ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది.
సిల్వర్ జరీ
ఇలా బోర్డర్ కూడా చాలా బిగ్ బోర్డర్ అండి. సెల్ఫ్ కలర్లోనే మధ్యలో కడ్డీ గ్యాప్తో కడ్డీ బార్డర్, మళ్ళీ డిజైన్ బార్డర్ రెండు కూడా వచ్చాయి.
కడ్డీ బార్డర్,
పళ్ళు పాటు ఇలా రిచ్గా ఉంటుంది.
సెల్ఫ్ మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
సో అన్ని చీరలు ఇలానే ఉంటాయని లేదండి, చాలా ఉన్నాయి. వీటిలో కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయరా?
లేదక్క, ఓన్లీ సెల్ఫ్ ఉంటాయి,
ఓకే, ఎన్ని కలర్లు ఉంటాయి అప్రాక్సిమేట్గా మన దగ్గర?
చాలా ఉంటాయి, ఒక 20 కలర్స్ వరకు ఉంటాయి. మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ కూడా చూడొచ్చు.
అవునండి, మనం ఇక్కడ వీడియోలో అయితే ఒక లిమిటెడ్ కలర్స్ పెట్టాం కదా, బట్ మీరు షాప్ని విజిట్ అయితే డెఫినెట్గా చాలా వెరైటీస్.
మనకి ప్రైస్ని బట్టి ఉంటాయి అక్క. ఇట్లా లెవెల్ 1700, వీటికి మనకి సిల్క్ మార్క్ కూడా వస్తుంది.
అవును, ఓకే, ఇదేం చీరమ్మా
ఇది ప్యూర్ కంచి పట్టు మేడం, సిల్క్ మార్క్ కూడా వస్తుంది.
దీనికి? ఓకే, ఇది ప్రైస్ రేంజ్రా?
ఇది 11,700.
11,700 రూపీస్లో మనకి ప్యూర్ కంచిపట్టు విత్ సిల్క్ మార్క్ సర్టిఫికేషన్తో వస్తుందండి.
700. అవును,
ఇలాగా శారీ అనేది. ఇందులో ఈ ప్రైస్ రేంజ్లో ఎన్ని వెరైటీలు ఉంటాయమ్మా మన దగ్గర?
చాలా వెరైటీస్ ఉంటాయి అక్క. ప్రైస్ని బట్టి మనకు చేంజ్ అవుతాయి వెరైటీస్.
ఓకే, సో ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి ఫొటోస్కి. దానికి కూడా మంచి గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. ఇప్పుడు పర్పుల్ తోటి బ్లౌజెస్ బాగా ట్రెండింగ్. మనకి మంచి గ్రీన్, పెసరపచ్చ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ ఫొటోస్కి కూడా బాగా వచ్చింది. అసలు ఎవరికైనా బాగుంటుందండి. అంటే ఈ పర్పుల్ మనకు మ్యాచ్ కాదు అనుకునే ప్రతి ఒక్కరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి వేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో పేస్టల్ కలర్స్, బ్రైట్ కలర్స్తో పాటు ఇలాంటి కలర్ కాంబినేషన్ ఒకటి తీసుకోండి. ఓకేరా, నెక్స్ట్ వెరైటీ.
ఇందులో కలర్స్ చూడండి.
ఓకే అమ్మా, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. అసలు మీరు వెడ్డింగ్ షాపింగ్ ఉందంటే ఒకసారి విజిట్ అవ్వండి. పెట్టుబడులకు కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే free shipping, cash on delivery కూడా ఉంటుంది. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ 150 రూపీస్ అడిషనల్గా పే చేయాలండి ముందే. యా, బ్రైడల్ చీరల్లోనే ఇంకొక డిజైన్.
అవును, ఇది సెల్ఫ్ వస్తుంది అక్క, టిష్యూ.
ఓకే,
ఇది కూడా సేమ్ రేంజ్ 11,700.
11,700లో మనకి ఇలా
అవును, సాఫ్ట్ టిష్యూ, pure handloom,
పళ్ళు వచ్చేసి yeah హెవీగా ఉంది. టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి లుక్ ఇలా వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది.
ఓకే అమ్మా, కింద పైన ఈక్వల్ బోర్డర్స్ తోటి వచ్చింది. ఇది కొంచెం కాపరిష్ గోల్డ్కి ఈ కలర్ కాంబినేషన్ అనమాట. Pink, cherry pink combination. Okay, ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్ అమ్మా.
అన్నీ సెల్ఫ్ వస్తాయి అక్క, చూడండి.
ఓకే
ఇలా అయితే మనం వెడ్డింగ్కి తీసుకోవాలి ఇలా సెల్ఫ్కి. ఇంకా రెడ్ ఇంకా ఎల్లో క్రీమ్ అయితే చాలా బాగుంటాయి. ఈ మధ్య ట్రెండీ కూడా ఇలానే రన్ అవుతుంది.
ఓకే
మొత్తం సిల్వర్ జరీ ఉంటుంది అక్క వీటికి.
ఓకే అమ్మా.
అందులోనే ఇలా గోల్డ్ సిల్వర్. ఇది కూడా సేమ్ రేంజ్ అక్క, 11,700.
ఓకే అమ్మా, శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇలా వస్తుందండి. పెళ్లి చీరకి బాగుంటుంది ఇది.
అవును,
ఓకేరా.
ఇంకా మీకు ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అన్నా కూడా 14,950లో చాలా కాంట్రాస్ట్ కలర్స్ ఉంటాయి అక్క. వీటికి కూడా సిల్క్ మార్క్ వస్తుంది మీకు.
ఓకే ఓకే, సో శారీ అంతా ఇది. మీరు ఓవరాల్ శారీ లుక్ ఇది చూడండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎవరికైనా బాగుంటుంది. రిసెప్షన్ శారీ కూడా మంచి లుక్ ఇచ్చిద్దండి. లైట్ అండ్ బ్రైట్ కలర్ కాంబినేషన్లో బిగ్ బార్డర్తో వచ్చింది. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ చీరలు ఇవన్నీ కూడా.
ఇందులో కలర్స్ వేస్తాను అక్క.
ఓకే
ఇలా గోల్డ్ జరీ, సిల్వర్ జరీస్ కూడా ఉంటాయి అక్క సేమ్ ప్రైస్లోనే.
ఓకే
ఇంకా మీరు చాలా చూడాలనుకున్నా కూడా మీరు షాప్కి విజిట్ చేయొచ్చు. రామ్నగర్లో ఉంది అండ్ సికింద్రాబాద్లో ఉంది. జ్యువెలరీ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర.
ఇంకా రేషం పట్టులో కూడా ఉంటాయి.
ఓకే,
అవి వచ్చేసి 15,950లో ఉంటాయి అక్క. ఇలా కాంట్రాస్ట్లో అసలు యూనిక్గా ఉంది కలర్ అయితే, పర్పుల్.
ఇది రేషం పట్టునా? ఓకే, సో ఇలా ఈ వీవింగ్ కూడా క్రాస్గా మనకి ఈ విధంగా క్రీపర్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఇదండి. సో ఇది
సిల్వర్ జరీతో పళ్ళు అండ్ బార్డర్ ఇచ్చారు. పై బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ ఇచ్చారు ఇలా.
ఓకే అమ్మా. సో
బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ లైక్ మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అయినా
కాంట్రాస్ట్లోనే ఉంటాయి అక్క. 15,950.
15,950 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్లో లేని వాళ్ళైతే డెఫినెట్గా ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి. ఓకే, ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్. సో ఈ కాస్ట్లీ చీరలు అయ్యాక మనం లో రేంజ్ ఫ్యాన్సీ చీరలు కూడా చూయిద్దాము.
చూద్దాం. ఓకే, ఈ కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది,
సో అవునండి.
లైట్ వెయిట్ ఉంటాయి. వెడ్డింగ్ కలెక్షన్కి అయితే మన అంబికా వెడ్డింగ్ మాల్కి విజిట్ చేయొచ్చు. ఇంకా చాలా కలర్ కాంబినేషన్, చాలా వెరైటీస్ ఉంటాయి. సింథటిక్ నుంచి మనకి 70,000 వరకు ఉంటాయి అక్క మన షాప్లో.
ఓకే అమ్మా. ఓకే, అంటే నార్మల్ సింథటిక్ చీరల నుంచి ఇట్లా కాస్ట్లీ చీరల వరకు.
మనకి 70,000 వరకు ఉంటాయి.
ఓకే, సో ఇది కూడా బాగుంది చూడండి, సిల్వర్ జరీతోటి కడి.
లావెండర్కి purple
yeah, nice colour combinations అండి. అంటే వీళ్ళ దగ్గర స్టాక్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి మీకు అన్ని ట్రెండీ కలర్ అండ్ డిజైన్స్ అయితే ఉంటాయి. సికింద్రాబాద్ బ్రాంచ్ నియర్ అయితే అది, లేదంటే ఇక్కడ రామ్నగర్ బ్రాంచ్ నియర్ అయితే ఈ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. బడ్జెట్ ఫ్రెండ్లీ వెరైటీస్ చూద్దామా?
చూద్దాం.
ఓకే, బడ్జెట్ రేంజ్ చీరలు.
అవునక్క, 650 నుంచి స్టార్ట్.
ఓకే.
ఇప్పుడు బాందిని స్టైల్ అక్క, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే అమ్మా.
ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి.
650నా ఇది?
అవును, 650.
ఓకే, కానీ పెట్టుబడులకి అలా కావాలంటే
పెట్టుబడులకి చాలా యూజ్ అవుతుంది.
సో ఇట్లా ఫ్యాన్సీగా కావాలన్నా లేదంటే పట్టు లుక్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీ చీరలు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర, అవి కూడా చూద్దాం.
అవి కూడా ఉన్నాయి.
సో 650 రూపీస్ అండి, రోజువారీ అలా కట్టుకోవడానికి.
బాందిని విత్ కంచి బార్డర్.
బార్డర్ బాగుంది చూడండి, క్లాసీ లుక్.
అవును, కంచి బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది చూడండి ఒకసారి.
ఓకే అమ్మా, ఎన్ని కలర్స్ వస్తాయి?
ఇందులో మనకి ఇలా కలర్స్ ఉంటాయి అక్క, ఒక 5 కలర్స్ ఉంటాయి. స్క్రీన్ పైన కనిపించిన నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇందులో 5 కలర్స్ ఉన్నాయి అక్క.
ఓకే అమ్మా.
ఇందులో బాందిని స్టైల్ ఇలా జార్జెట్లో ఉన్నాయి. ఇవి ప్రైస్ వచ్చేసి 780.
ఓకే, ఇది georgette material, foil print, bandhani design.
అవును, ఈ ప్రైస్ రేంజ్ వచ్చేసి 780.
Okay
మీరు online payment చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
okay,
క్యాష్ ఆన్ డెలివరీ అయితే మీరు కొరియర్ ఛార్జెస్ 150 పేమెంట్ చేస్తే మీకు కన్ఫర్మ్ అయిపోతుంది మీ ఆర్డర్.
1000 and above అయితే ఫ్రీ షిప్పింగ్,
అవును, 1000 బిలో అయితే మీకు ఛార్జెస్ పడతాయి.
కొరియర్ ఛార్జెస్ ఉంటాయి.
అవును, ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి అక్క.
ఓకే అమ్మా. ఓకే,
ఇంకా ప్లెయిన్ వచ్చేసి, ప్లెయిన్ కాదు, డిజైన్ వచ్చింది ఇలా సింపుల్ డిజైన్.
మధ్యలో కొంచెం సింపుల్ డిజైన్ ఇంకా.
ఇంకా మనకు మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు.
ఓకే రా.
ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి అక్క. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది 900.
ఓకే రా.
ఇందులో ఈ కలర్స్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో ఇలా బనారస్ టైప్ అక్క.
ఓకే, అంటే మెటీరియల్ ఫ్యాన్సీ ఉంది, బార్డర్ అది వస్తుంది.
అవును, కంచి బార్డర్ లాగా వచ్చింది, కడ్డీ బార్డర్.
ఓకే, ఎన్ని కలర్స్ వస్తాయిరా దీంట్లో?
ఇది మనకి మొత్తం రన్నింగ్ ప్యాటర్న్ వచ్చేసింది అక్క. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్
సో ఇక్కడ కింద ఒక వైపునేమో బిగ్ బార్డర్ అండి, ఇంకొక వైపున ఒక చిన్న బార్డర్ వస్తుంది.
ఓపెన్ చేయరా,
ప్రింట్ తోటి హైలైట్ అయ్యి ఇదంతా జరీ లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కలర్లో.
కాంట్రాస్ట్లో ఇచ్చారు. అండ్ ఇలా డిజైన్ వచ్చింది, కడ్డీ బార్డర్.
ఓకే, ఇవి ఎంతమ్మా?
ఇందులో ఇవి వచ్చేసి మనకు అక్క 850.
850 రూపీస్లో శారీ లుక్ వేసుకుంటే ఇలా ఉంటుంది. ఓకేరా, కలర్స్
ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి.
ప్రింట్స్ కలర్స్ మారుతాయా?
అవును, డిజైన్స్ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి అక్క, వాళ్ళకి క్యారీ చేయడానికి కూడా. నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. వీడియోలో అన్ని పెట్టడానికి కుదరక పెట్టడం లేదు.
ఓకే.
మీకు ఏమైనా కావాలి అంటే screenshot తీసి మార్క్ చేసి పంపించండి. స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది వేరే డిజైన్ అక్క, ఇది 970.
ఓకేరా. ఓకే.
మోతీ డిజైన్తో బార్డర్ వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది, Self.
Okay.
దీని ప్రైస్ వచ్చేసి 970.
ఓకే.
ఇంకా మనకు బ్లౌజ్ డిజిటల్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
దీని ప్రైస్ మొత్తం వచ్చేసి 970. సెల్ఫ్ వస్తుంది కానీ మోతీ డిజైన్తో.
క్యాష్ ఆన్ డెలివరీ కావాలంటే 150 రూపీస్ అడిషనల్ అండి.
కొరియర్ ఛార్జెస్ పే చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. పెట్టుబడికి అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అంబికా వెడ్డింగ్ మాల్. మీకు సికింద్రాబాద్లో కూడా అవైలబుల్గా ఉంటాయి sarees
ఈ చీరలన్నీ సికింద్రాబాద్లో కూడా ఉంటాయారా?
ఉంటాయి. ఇంకా మీకు రామ్నగర్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలర్స్ చూడొచ్చు.
ఓకే, వెరైటీ ఏంటిదిరా?
ఇది మోస్ క్రేప్ అక్క.
ఓకే.
ఇది మనకి ఇలా బార్డర్ కూడా ఇచ్చారు, ఇలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ వచ్చేసి.
ఓకే,
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 1050.
1050. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్రోకెడ్ ఇచ్చారు.
ఓకే, సో బ్లౌజ్ ఓన్లీ ప్రింటెడ్ అండి, బ్రొకెడ్ అలా కాదు.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి అక్క.
కానీ ఇది శారీ అంతా ఇలా డిజైన్. అంటే ఈ మధ్య కొంచెం ఫ్యాన్సీగా యంగ్స్టర్స్ అలా క్యారీ చేయడానికి దానికి బాగుంటాయి.
ఆఫీస్ వేర్ లాగా ఉంటాయి, ఆఫీస్ వేర్కి అలా యూజ్ అవుతాయి.
ఓకే, స్టైలిష్గా ఉంటుందండి. ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయిరా దీంట్లో?
ఇందులో ఒక 5-6 వచ్చాయి అక్క ఇందులో కలర్స్. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1050.
ఓకే.
నెక్స్ట్ విసిరి సిల్క్ చూద్దాం అక్క. ఇందులో మనకి 950 నుంచి స్టార్ట్ అవుతాయి. కడ్డీ బార్డర్, ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చాయి.
ఓకే,
ఇవి 990. ఇట్లా మనకి డిఫరెంట్ బూటా అండ్ కలర్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి.
950 అయినా షిప్పింగ్ ఫ్రీ ఉంటుందమ్మా?
లేదు అక్క, 1000 అబోవ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసినా కూడా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి.
ఓకే.
అలాగే మీరు 2 తీసుకుంటే 990 పడుతుంది.
ఓకే,
ఇందులో మనకి లెవెల్ 50లో కూడా ఉన్నాయి అక్క.
ఇలా ఫుల్ బూటా వచ్చేసి కంచి బార్డర్ ఇస్తారు.
ఓకే.
990లో ఏంటంటే కడ్డీ బార్డర్ వచ్చింది. 1150లో ఇలా ఫుల్ డిజైన్ వచ్చి మనకు బార్డర్ గ్రాండ్ లుక్గా ఇస్తారు,
అంటే ఇంకవన్నీ పెట్టుబడులకి మంచి చీరలు అండి.
బాగుంటాయి.
ఇదేంటంటే ఫోల్డింగ్ కూడా గద్వాల చీరలకు వచ్చిన ఫోల్డింగ్ వస్తుంది.
అవును, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్నిటికీ కూడా. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అండ్ బార్డర్స్ మనకు చేంజ్ అవుతాయి. ఇవన్నీ వచ్చేసి 1150.
ఓకే.
అండ్ ఇంకా 1250లో పైతానీ బార్డర్ ఇచ్చారు. ఇలా
ఓకే, కొంచెం బోర్డర్ ఇలా పైతానీ డిజైన్ వస్తుంది.
పైతానీ బార్డర్ వచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనకి ఇచ్చారు. కంచి బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి 1250.
ఓకే.
ఇంకా ఇందులో ఇవి అక్క. నెక్స్ట్ వచ్చేసి కంచి పట్టు
ఓకే,
1 gram gold sarees 1400 అక్క.
ఏ రేంజ్లో ఉంటాయమ్మా?
మనకి ఇవి కాంట్రాస్ట్ ఇస్తారు, కొన్ని సెల్ఫ్లో కూడా ఉంటాయి. గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ప్యూర్ కొంటారు, కొంతమంది కొనరు కదా అక్క. అందులో మేము ఇమిటేషన్ చేయించాము 1400 రేంజ్లో.
ఓకే.
మనకి 1400లో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా డిజైన్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, చేయించడానికి కూడా ఉంటుంది.
పిల్లలకి లంగాలు అలా చేయించడానికి కూడా బాగుంటాయి.
అందులో ఇలా కలర్స్, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఓకే.
సిల్వర్ జరీ ఉంటుంది అక్క. గోల్డ్, యాంటిక్ గోల్డ్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవును
యాంటిక్ గోల్డ్ ఈ కాంబినేషన్ మనకి 11,700లో కూడా ఉంటాయి.
అవును.
ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ sarees.
ఓకేరా.
నెక్స్ట్ వచ్చేసి వెంకటగిరి sarees అక్క, లైట్ వెయిట్. ఇవి 1700.
బాగుందిరా, ప్లెయిన్గా స్టైల్గా ఉంది చీర.
లైట్ వెయిట్ ఉంటుంది,
అంటే అన్ని ఏజెస్ వాళ్ళు కూడా కట్టొచ్చండి ఈ చీర.
కట్టొచ్చు.
టెంపుల్స్కి అలా వెళ్ళడానికి, చిన్న చిన్న పార్టీస్కి దానికి కూడా మంచి ఆప్షన్.
అవునక్క.
ఎన్ని కలర్స్ వస్తాయమ్మా?
ఇంక ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అక్క.
ఓకే.
లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చి మనకి లుక్ డిఫరెంట్గా ఇచ్చారు వెంకటగిరిలో. డిజైన్స్ చేంజ్ అవుతాయి, బూటా చేంజ్ అవుతుంది, కలర్స్ కూడా మనకి నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అక్క. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా మేము వెంకటగిరిలో చేసి ఇస్తాము.
ఓకే అమ్మా.
మీకు ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కూడా మేము ఇస్తాము.
ఓకే, సో ఇలాంటి కలెక్షన్స్ మనకి అంబికా వెడ్డింగ్ మాల్లో చాలా ఉంటాయండి. Thank you for watching. బాగా ఎక్స్ప్లెయిన్ చేసావమ్మా. Thank you for showing all the collections. COD మాత్రం 150 రూపీస్ అడిషనల్ ఉంటుంది. నార్మల్ 1000 అండ్ అబౌవ్ మీరు ముందే పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you for watching.
Thank you.